అశరీరం సర్వదా అస్తి శరీరం రహితం సదా అయమేవ సద్యో ముక్తి అన్యదా భ్రమకారణం. శ్రీ శివరామ దీక్షిత సాంప్రదాయ పరంపరా గురువులకు వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. మాతృశ్రీ శారదాంబ సమేత శ్రీ అమలానంద పాటల పండరీనాథ రాజయాఖ్య సద్గురు పాదపద్మములను హృదయపీఠమున నిలుపుకొని ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాస కంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థధరులలో 61వ కందార్థమును గురు కరుణచే మనము మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములో అంటే 62వ కందార్థములో ఏమంటున్నాడంటే, ఆకాశదిక భూతనీక ఆత్మమగుచు ఎరుక ఈ జగమయ్యన్ రాకడ పోకడ దీనికి ప్రాకటముగ దేనిలోనో బట్ట బయలదీరా కాదని అంటే వట్టి పల్కిదీరా లోకత్రాయము తాన లోపాలదిరుగాగా జోకా తోడుతా దాని జోలెరుగా నది జోలెరుగా నిధి ఏదో బట్ట బయలదీరా కాదని అంటే వట్టి పల్కిదీరా అని అంటున్నాడు. ఆకాశాదిక భూత నీకాత్మ అగుచు ఎరుక ఈ జగమయ్యన్ అంటున్నాడు ఇక్కడ. అంటే ఆకాశము అనేటువంటి భూతం ఏదైతే ఉన్నదో, ఆకాశం అంటే ఏమనుకున్నాం మనము అంటే ఆకాశం అంటే బయలు అని, శూన్యము అని, అవకాశమని, ఆవరణమని, శబ్దగుణము కలిగినది అని మనము చెప్పుకున్నాము కదా. మరి ఆ విధంగా ఇక్కడ ఈ ఆకాశం అనేటువంటిది ఏదైతే ఉన్నదో ఆ ఆకాశం వలన కలిగినటువంటిది ఇక్కడ ఏమిటి అంటే అంతఃకరణము.
అంటే అంతఃకరణము అంటే ఇక్కడ అంతఃకరణ చతుష్టయము అనుకున్నాము కదా. అంతఃకరణ చతుష్టయం అంటే మనసు, బుద్ధి, చిత్తము, అహంకారం అనేటువంటి చతుష్టయమునకు మరి కారణంగా ఉండేటువంటిది ఏది ఇక్కడ అంటే అది జ్ఞానము. కాబట్టి ఈ జ్ఞానము మరి ఈ ఆకాశము అన్నిటికీ అవకాశం ఇస్తుంది అన్నప్పుడు మరి ఈ ఆకాశం అనేటువంటి ఆకాశాంశ గుణస్వరూపమైనటువంటి ఏ జ్ఞానం అయితే ఉన్నదో ఆ జ్ఞానము మనస్సు, బుద్ధి, ఆ జ్ఞానము మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము, సమానము, వ్యానము, ఉదానము, ప్రాణము, అపానము, శ్రోత్రము, త్వక్కు, చక్షు, జిహ్వ, గ్రాణము, శబ్ద, స్పర్శ, రూప, రస, గంధము, వాక్కు, పాని, పాదము, గువ్యము, గుదము అనేటువంటి 24 ఇంద్రియములను ఇది తెలుసుకుంటుంది కదా ఈ జ్ఞానము. మరి అన్నప్పుడు ఈ జ్ఞానము మరి తనను తాను తెలుసుకుంటుందా అంటే తెలుసుకోదు. కాబట్టి మరి ఈ జ్ఞానమునకు అధిష్టానంగా ఉండినటువంటిది ఏది ఇక్కడ అంటే అది కూటస్థుడు. కాబట్టి కూటస్థుని రూపములో ఉన్నటువంటి మరి ఏ ఆత్మ అయితే ఉన్నదో ఆ కూటస్థ రూపంలో ఉన్నటువంటిదే ఈ జ్ఞానమును కూడా అది తెలుసుకుంటుంది, జ్ఞానమునకు తెలియజేస్తుంది. కాబట్టి మరి జ్ఞానమునకు కూడా తెలియజేసేది, తెలుసుకునేది ఏది అంటే ఇక్కడ జ్ఞానము. తెలియజేసేది ఇక్కడ ఏది అంటే కూటస్థుడు తెలియజేస్తున్నాడు, తెలుసుకుంటుంది జ్ఞానము. కాబట్టి మరి అందుకొరకు మనకు ఈ పిండాండ స్తబకాలలో బట ఏమని చెప్పినారు అంటే, ఈ జ్ఞాత కూటస్థుడగు ఆదిదేవతచే ప్రేరేపింపబడి సమాన వాయువుతో కూడి శ్రోత్రేంద్రియము ద్వారము వలన చతుర్విధ శబ్దములను గ్రహించి వాగేంద్రియము ద్వారా వసించును అని అన్నారు. అంటే ఈ జ్ఞాత అయినటువంటి ఏ కూటస్థుడైతే ఉన్నాడో ఆ కూటస్థుడు ఆ యొక్క జ్ఞానమునకు ప్రేరణ కలిగించినప్పుడే ఆ జ్ఞానము ఈ యొక్క సమానమైనటువంటిది సమానమైనటువంటి ప్రాణము, ఆ యొక్క ప్రాణస్వరూపంతో ఉండి అది శ్రోత్రేంద్రియము అనేటువంటి ఒక జ్ఞానేంద్రియము ద్వారా ఈ చతుర్విధ శబ్దములను అది గ్రహించి అది మరి మాట్లాడుతుంది, మరి అనుసరిస్తుంది, జవాబిస్తుంది. ఇక్కడ ఏంటిది అంటే అది తెలుసుకుంటుంది, తెలుసుకొని మరి మాట్లాడుతుంది కదా. మరి మాట్లాడేటువంటి దానికి కూడా మళ్ళీ జవాబు చెప్తుంది కదా. అంటే జవాబుదారి ఎవరిక్కడ అంటే కూటస్థుడు. కాబట్టి అదొక 25 ఇంద్రియములలో ఉండి కూడా అన్నిటినీ జవాబుదారిగా ఉండేటువంటి వాడు ఎవరిక్కడ అంటే కూటస్థుడు. అందుకొరకే కూటస్థో బ్రహ్మ ఉచ్యతే అన్నారు కదా, కూటస్థో అక్షర ఉచ్యతే అని చెప్పి మనకు భగవద్గీతలో చెప్పినాడు కదా కృష్ణుడు అన్నప్పుడు ఆ అక్షర స్వరూపమైనటువంటి వాడు, క్షరుడు అంటే నశించిపోయేటువంటిదంతా కూడా అక్షర స్వరూపమైనటువంటిది, ఆ అక్షర స్వరూపమైనటువంటిది నశించిపోయినటువంటిది అని చెప్పినారు కదా. మరి ఎట్లా ఉన్నాడు మరి అక్షర స్వరూపుడు అంటే ఆ కూటస్థుని రూపంలో ఉన్నటువంటిదే అక్షర స్వరూపమైనటువంటి ఈశ్వరుడు. కాబట్టి అతడు అధిపతి. కాబట్టి ఆ ఈశ్వరునికే ఇక్కడ మనకు ఏమన్నారు, ఇక్కడ ఆ కూటస్థునికే చైతన్యం అన్నారు, పరమాత్మ అని అన్నారు. అందుకొరకే మనకు భద్రాద్రిలో కూడా మరి ఇట్లు 25 ఇంద్రియములు ఇవి ఆత్మ కాదని ఇన్నిటిని ఎరిగేటి ఎరుకయే పరమాత్మయని ఎరింగి సాంఖ్యయోగంబు సాధించి సజ్జనుండు ముక్తి చెందును మీ పాద భక్తితోను అని చెప్పినాడు కదా. కాబట్టి ఇది ఈ ఇట్టు 25 ఇంద్రియములను ఎరిగేటి ఎరుకనే అది పరమాత్మ, అది ఆత్మస్వరూపము. కాబట్టి ఎరుకనే ఇక్కడ ఇది ఆత్మ, ఇది కూటస్థ రూపంలో ఉన్నటువంటిదే అది ఆత్మస్వరూపము. ఆ ఆత్మనే ఇక్కడ మనము కూటస్థుడు అంటున్నాము. ఇక్కడ మనకు భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు ఏమంటున్నాడు అంటే దాన్నే ఎరుక అని అంటున్నాడు. కాబట్టి మరి అలాంటి కూటస్థుని రూపంలో ఉన్నటువంటిది ఏదైతే ఉన్నదో నీలో మనలోన ఉన్నటువంటి ఆత్మ ఎలా ఉన్నది అని అన్నప్పుడు అది కూటస్థుని రూపంలో ఉన్నది. కాబట్టి ఆ అక్షరుడు అనేటువంటి వాడు ఎలా ఉన్నాడు మన లోపల అంటే కూటస్థుని రూపంలో ఉన్నటువంటి ఆత్మ, దానికే చైతన్యం అన్నారు, దానికే పరమాత్మ అని అన్నారు, దాన్నే ఆత్మ అని అన్నారు. కాబట్టి మరి ఈ విధముగా ఇక్కడ ఇది ఉండి అన్నిటికీ అవకాశం ఇస్తుంది, అన్నిటిని మరి అన్నిటికీ తెలియజేస్తుంది. అది జీవరూపంలో ఉండి తెలుసుకుంటుంది, ఈశ్వర రూపంలో ఉండి తెలియజేస్తుంది. ఏది ఇక్కడ అంటే అది పరమాత్మ స్వరూపము. కాబట్టి తెలుసుకొనుట తెలియజేయుట లేక స్వప్రకాశమానమై ప్రకాశించున్నది ఏదో బ్రహ్మమని మరి వేదాంతంలో చెప్పినారు కదా. మరి మరి ఎవరిక్కడ మరి తెలియజేసేది ఎవరు, తెలుసుకునేది ఎవరు అంటే ఆ ఈశ్వర రూపంలో ఉండి తెలియజేస్తున్నాడు. మరి ఇక్కడ జీవరూపంలో ఉండి క్షర రూపంలో ఉండి తెలుసుకుంటున్నాడు. కాబట్టి ఉపాసక జన హితార్థాయ అని అందుకొరకే భ్రమేనాహం భ్రమేనత్వం భ్రమణే ఉపాసక జన అని అన్నాడు కదా ఇక్కడ. అంటే ఉపాసక జన, ఆ ఉపాసన చేసేటువంటి వాళ్ళందరూ జీవరూపంలో ఉండి ఎవరిని మరి ఉపాసన చేస్తున్నారంటే ఈశ్వరుణ్ణి ఉపాసన చేస్తున్నారు. మరి ఆ ఈశ్వరుడు ఎవరు అంటే ఇక్కడ ప్రజలు ఉంటేనే ప్రభు ఉన్నాడు, ప్రభు ఉంటేనే ప్రజలు. కాబట్టి ప్రజలు అనేటువంటిది జీవరూపంలో ఉన్నటువంటి 84 లక్షల జీవోపాధులు ప్రజలైతే, మరి ఆ ప్రజలను పాలించేటువంటి వాడేవాడు ఇక్కడ అంటే ప్రభు అనేటువంటి ఆ పరమాత్మనే. కాబట్టి ఆ పరమాత్మనే ఇక్కడ ఎట్లా ఉన్నాడు అంటే మనలో కూటస్థుని రూపంలో ఉన్నాడు, ఆత్మరూపంలో ఉన్నాడు. కాబట్టి ఆకాశధిక భూత నీకాత్మ మగుచు ఎరుక ఈ జగమయ్యన్ అంటున్నాడు. కాబట్టి ఆ ఎరుకనే, ఆ పరమాత్మ అనేటువంటి ఆ ఎరుకనే ఈ యొక్క జీవ జగత్తులుగా పరిణామము చెందినది. అంటే పిండ బ్రహ్మాండములుగా ఏది పొందింది మరి ఇక్కడ? అధిష్టాన బ్రహ్మమే. మరి బ్రహ్మాండ పిండాండములుగా అది మార్పు చెందినది, మార్పు చెంది ఉన్నది. కాబట్టి ఆ మార్పు చెందేటువంటిది మరి అది జననము. జ అంటే జగత్తు అంటే ఇక్కడ ఏమనుకున్నాం మనము అంటే ఆ జగత్తుగా మారింది ఏది ఇక్కడ అంటే ఆ యొక్క పరమాత్మనే, అధిష్టాన బ్రహ్మమే, ఆ కూటస్థుడైనటువంటి అధిష్టాన చైతన్యమే అది పిండ బ్రహ్మాండములుగా మార్పు చెందింది. కాబట్టి మరి ఆ మార్పు చెందినటువంటి దాని జగత్తునంతా కూడా మనం ఏమంటున్నామంటే ఆ జగత్తు అంటే అర్థమైంది, జ అనగా జనించునది, పుట్టునది, గా అనగా గతించునది అంటే గతించునది, మరణము చెందినటువంటిది. జనన మరణములు దేనికున్నవి అంటే ఈ జగత్తు అంతా కూడా జనన మరణములు పొందేటువంటిదే. మరి జీవుడు జనన మరణములు పొందేటువంటి వాడే. కాబట్టి జీవునికి రాకడ ఉంది, పోకడ ఉంది. మరి జగత్తునకు కూడా అది రాకడ ఉంది. యదృశ్యం తన్నస్యం, ఏదేది చూస్తున్నావో అదంతా కూడా యదృశ్యం తన్నస్యం, అదంతా కూడా నశించిపోయేది అంటున్నాడు. కాబట్టి జగత్స్వరూపమైనటువంటిదంతా కూడా నశించిపోయేదే. కాబట్టి మరి తాను సత్యం అంటే తాను కూడా నశించిపోయేటువంటి వాడు, జగత్తుగా వచ్చిపోతున్నాడు. కాబట్టి వాడస్తేనే జగమస్తది, జగమస్తేనే వాడస్తాడు. కాబట్టి మరి రాకడ పోకడ దీనికి ప్రాకటముగా దేనిలోనో, మరి ఇది రాకడ పోకడ అనేటువంటి దేనికి ఉన్నాయి, దీనికే కదా ఉంది. ఈ ఆత్మనే ఈ జగత్ రూపముగా వహించి జీవ జగదోపాధులుగా పరిణామం చెందినటువంటి ఇదంతా కూడా రాకడ పోకడ కలిగినటువంటిదే. కాబట్టి రాకడ పోకడ దీనికి ప్రాకటముగా దేనిలోనో, అది దేనిలో అవి మరి రాకడ పోకడకు మూలమైనటువంటిది ఏది ఇక్కడ అంటే అవన్నీ వచ్చిపోతున్నాయి దేని యందు అంటే ఈ బ్రహ్మము అనేటువంటిది, మరి అధిష్టాన బ్రహ్మం అనేటువంటిది తోచింది అన్నారు కదా ఇక్కడ. ఆ తోచినటువంటిది లేకపోతుందా లేకపోతలేదా అంటే తోచింది లేకపోతుంది. కాబట్టి దాన్నే పుట్టుట గిట్టుట అంటే జనం రాకడ పోకడ కలిగినటువంటిది. అంటే రాకడ పోకడ ప్రాకటముగా దేనిలోనో అది వచ్చిపోతుందో అదంత పరిణామం చెంది మళ్ళీ మరి తిరోభావము మరి ఆవిర్భావం అనేటువంటి ఆవిర్భావ తిరోభావములన్నీతో అన్నీ కూడా ఈ ఆవిర్భావ తిరోభావములన్నీ కూడా దానిలోపట్నే ఈ రాకడ పోకడ అనేటువంటి వచ్చిపోయేటటువంటిది ఏదో అది వచ్చిపోతున్నటువంటిది, అది ఏదో దానికి వచ్చిపోయేటువంటిది ఏదో అది వచ్చిపోయే దీనికి ఎరక వచ్చిపోయేటువంటిది ఏదో ప్రాకటముగా దేనిలోనో ఇవన్నీ వచ్చిపోతున్నాయో అదే బట్టబయలదిరా. కాబట్టి దానికి అది దీన్ని ఏమైనా ఎరుగుతుందా అంటే ఏమీ ఎరగదు. బట్టబయలదిరా కాదని అంటే వట్టి పలికిదిరా అంటున్నాడు. కాబట్టి ఇవన్నీ కూడా ఈ రాకడ పోకడమైనటువంటి జీవేశ్వర జగద్రూపమైనటువంటిది అంతా కూడా జగత్తంతా కూడా ఆ వచ్చిపోయేటువంటిది దేనిలో కూడా వచ్చిపోతాయి అంటే బట్టబయల్లో బట్టనే వచ్చిపోతున్నవి. మనం ఎలా ఉన్నాం మరి అంటే మనం కూడా బట్టబయల్లో బట్టనే ఉన్నాము. కాబట్టి మనం బట్టబయలుకు మనకు ఏమైనా సంబంధం అంటే కాదు. కాబట్టి బట్టబయల్లో కూడా మనం వస్తున్నాము పోతున్నాము, వస్తున్నాము పోతున్నాము. మరి అదేమన్నా అంటుందా అంటే అది ఏమి అనది. కాబట్టి అది నేను చెప్పేటువంటి ఏ నిజదేవుడు అయితే ఉన్నాడో ఆ నిజదైవం అనేటువంటిది ఆ విధముగా ఉన్నది. కాదని అంటే వట్టి పలికిదిరా, బట్టబయలు అదిరా, అదిగో చూడని ఇక్కడ బట్టబయలు చూపెడతాడు. దాని అందు ఈ రాకడ పోకడకు మూలమైనటువంటి ఎరక వచ్చిపోతూ ఉండదు. కాబట్టి దానికి దీనికి సంబంధం లేదు. కాబట్టి దానికి ఏది తెలియదు కాబట్టి సంబంధం లేనటువంటిది. కాబట్టి అది బట్టబయలు, దాని లోపల ఇది రాకడ పోకడ కలిగినటువంటిది ఎరుక అని ఇక్కడ చూపెడుతున్నాడు. కాబట్టి ఒకవేళ కాదు అని నువ్వంటే అది వట్టి పలికిదిరా. మరి వట్టి పలికిదిరా అంటే ఇది నా మాట ఏమవుతుంది అంటే అసత్యం అవుతుంది. కాబట్టి మరి అసత్యమైనటువంటిది కాదు, నా మాట సత్యమే అని చెప్పి, దేని సత్యము అంటే ఆ సత్యమగు బట్ట బయలున అసత్యం బగు ఎరక నెరిగి సద్గురు కృపచే అన్నాడు కదా. ఆ సత్యమైనటువంటిది బట్టబయలు అందు అసత్యమైనటువంటిది ఎరక రాకపోకడగలిగినటువంటిది ఇదంతా కూడా ఎరకనే అని తెలుసుకో అని చెప్పి మనకి ఇక్కడ తెలియజేస్తున్నాడు. కాబట్టి లోకత్రయము తన లోపల తిరుగాక జోకాతోడుత దాన్ని జోలెరుగనిది ఏదో బట్టబయలదిరా కాదని అంటే వట్టి పలికిదిరా అంటున్నాడు. లోకత్రయము తన లోపల తిరుగాక, దేని లోపల తిరుగుతున్నవి లోకత్రయములు అనేటువంటివి? ఈ లోకత్రయములు అనేటువంటివి మూడు లోకాలు కదా. ఆ మూడు లోకాలు అనేటువంటివి మరి దేని అందు తిరుగుతున్నవి అంటే తన లోపట్టే తిరుగుతున్నవి. మరి బట్టబయలు లోపల తిరుగుతున్నవి అంటే ఆ బట్టబయలు యందు దానికి అవకాశం ఇవ్వదు కాబట్టి అది దాని అందు అవి తిరగవు. ఏది అవకాశం ఇస్తుంది ఇక్కడ అంటే ఆ ఎరుకనే ఈ త్రిలోకాలకు అధిష్టానంగా ఉన్నది కాబట్టి అది అవకాశం ఇస్తుంది కాబట్టి ఇవి తిరుగుతున్నాయి. ఏవి ఇక్కడ మూడు లోకాలు అంటే ముల్లోకాలు అని మనం చెప్పుకుంటాము కదా. ముల్లోకాలు అని అన్నప్పుడు ఈ ముల్లోకాలు ఎక్కడ ఉన్నాయి మరి ఇక్కడ అని అన్నప్పుడు ఈ మూడు లోకాలని పరిపాలించేటువంటి ఈ త్రిమూర్తులు కూడా ఉన్నారు కదా. ఈ త్రిమూర్తులు మరి లోకాల లోపట ఎవరి లోకం లోపట ఎవరి లోకాన్ని వాళ్ళు పరిపాలిస్తున్నారు కదా అన్నప్పుడు ఈ మూడు లోకాలు అనేటువంటి ఎక్కడ ఉన్నవి అంటే మన లోపటనే ఉన్నవి. అంటే దాన్ని ఏమన్నారు ఇక్కడ అంటే భూలోకము, భువర్లోకము, సువర్లోకము అని అన్నారు. అంటే భూలోకము, భువర్లోకము, సువర్లోకం అనేటువంటివి మరి ఇవి ఎక్కడ ఉన్నవి అని అంటే ఈ భూలోకము అనేటువంటిది ఇది మర్త్యలోకము.
భూలోకం అనేటువంటిది ఇది మర్త్యలోకము. కాబట్టి ఇది మరి దీన్ని ఏమన్నారు ఇక్కడ అంటే ఈ మర్త్యలోకం అనేటువంటిదే మరి ఇక్కడ ఇది జాగ్రత్త అవస్థ అనేటువంటిది. కాబట్టి ఈ మర్త్యలోకాన్ని పరిపాలించేటువంటి వాడు ఎవడు ఇక్కడ అంటే బ్రహ్మ. కాబట్టి ఈ యొక్క మర్త్యలోకం అనేటువంటిది ఇక్కడ ఏది అంటే ఈ జాగ్రత్త అవస్థ అనేటువంటిది. జాగ్రత్త అవస్థ అనేటువంటిది ఎక్కడ ఉంది ఇక్కడ అంటే భూమధ్య స్థానంలో ఉండి ఈ యొక్క విశ్వుడు అనేటువంటి నామము చేత విశ్వ ప్రపంచాన్ని అది చూస్తుంది కదా. ప్రపంచం లోపల విశ్వం అనేటువంటి వాడు ఎవడైతే ఉన్నాడో ఆ విశ్వకర్త అనేటువంటి వాడు ఎవడు ఇక్కడ అంటే విశ్వానికి కర్త ఎవడు అంటే సృష్టికి కర్త ఎవరు ఇక్కడ అంటే బ్రహ్మ. కాబట్టి ఆ బ్రహ్మస్వరూపంలో ఉండి తాను అదంతా సృష్టి చేస్తున్నాడు ఇక్కడ అంటే ఈ యొక్క ఎక్కడ నుంచి అంటే మన భూమధ్యం అనేటువంటి జాగ్రత్త అవస్థ ఉంది సర్వాన్ని సృష్టి చేసి వాటితో ఆనందించేది ఎవడు అంటే బ్రహ్మనే. ఆ నాదం అనేటువంటి శబ్దనామము అనేటువంటిది ఆ సరస్వతి అనేటువంటి ఆ నాదములు తన్మయత్వం చెందేటువంటి వాడు ఎవడు అంటే ఆ యొక్క ఆ సృష్టిలో ఉన్నటువంటి ఆ శబ్దం ద్వారానే ఆనందిస్తున్నాడు. కాబట్టి ఆ విధంగా ఇక్కడ మరి భూలోకం అనేటువంటిదే మనలో ఉన్నటువంటి అది భూలోకం అనేటువంటిది అది జాగ్రత్త అవస్థ, అది భూమధ్య స్థానము. మరి సువర్లోకము అంటే అది స్వర్గలోకము. కాబట్టి ఆ స్వర్గలోకం ఎక్కడుంది మరి ఇక్కడ అంటే అది స్వప్నావస్థ. కాబట్టి దానికి ఎవరు ఇక్కడ అధిపతి అంటే తైజస్సుడు. కాబట్టి దానిలో తైజస్సుడు అంటే అది తేజస్వరూపము. ఆ తేజస్వరూపంతో ఉన్నటువంటి ప్రకాశకులంతా కూడా సురులు అంటే దేవతలు, అంటే ఆ దేవతలు అంటే ప్రకాశముతో ప్రకాశించేటువంటి వాళ్ళు సురులు దేవతలు. అంటే ఆ దేవతలందరూ ఎవరిక్కడ అంటే ఆ సురస్వప్నం అనేటువంటిది ఇక్కడ ఆ స్వప్నం అనేటువంటిది ఏది అంటే ఆ సురులు ఉండేటువంటిదే వైకుంఠము. కాబట్టి వైకుంఠం అనేటువంటిదే అది స్వర్గలోకం అనేటువంటిదే అది స్వప్నలోకము, అది స్వప్నావస్థ. దానికి అది ఎక్కడ అంటే కట్టస్థానం నుండి తైజసుడు అనేటువంటి వాడు అధీనంలో ఉండి మరి ఆ విష్ణువు తైజస్సుడు అంటే ఇక్కడ అంటే విష్ణువు. ఆ విష్ణువు అనేటువంటి వాడిని ఆ లోకాన్ని పరిపాలించేటువంటి వాడు, స్వర్గాన్ని పరిపాలించేటువంటి వాడు ఎవరు ఇక్కడ అంటే విష్ణువు లక్ష్మి కదా. కాబట్టి ఆ విష్ణు లక్ష్మీ సామేతుడై విష్ణు స్వరూపంతో ఆ యొక్క లోకాన్ని పరిపాలించేటువంటి వాడు ఇక్కడ ఎవడు అంటే తైజస్సుడు అనేటువంటి స్వరూపంలో ప్రకాశిస్తున్నాడు. మరి ఇక్కడ భూలోకము, సువర్లోకము, భువర్లోకం అనేటువంటిది ఇక్కడ ఏది అంటే భువర్లోకం అనేటువంటిది ఇది పాతాళ లోకము. కాబట్టి పాతాళ లోకం అనేటువంటిది ఇక్కడ ఏంటిదంటే అది సుసుప్తి. ఆ సుసుప్తి అనేటువంటిది కైలాసము. కాబట్టి ఆ కైలాసంలో ఎవరు ఉంటారు అంటే ఆ శివపార్వతులు ఇద్దరే నాట్యం చేస్తుంటారు. కాబట్టి అక్కడ ఎవరు ఉండరు. కాబట్టి అది సుసుప్తి అవస్థ అని చెప్పినారు. కాబట్టి మనలో ఉన్నటువంటి సుసుప్తి అవస్థ అది హృదయస్థానము. కాబట్టి ఈ మూడు లోకాలు ఎక్కడ తిరుగుతున్నవి అంటే ఈ యొక్క పరమాత్మ అనేటువంటి ఆత్మస్వరూపంలో పరమాత్మ స్వరూపం అనేటువంటి వాటిలోనే ఈ ఆకాశాధికమైనటువంటి ఆత్మ యందే ఇవన్నీ కూడా ఈ లోకాలు లోకత్రయాలు ఇవి వచ్చిపోతున్నాయి. జాగ్రత్త వచ్చిపోతుంది, సుసుప్తి వచ్చిపోతుంది, మరి స్వప్నం వచ్చిపోతుంది అన్నప్పుడు ఈ త్రిలోకాలకు అధిపతిగా ఉన్నటువంటి అధిష్టానంగా ఉన్నటువంటి వాడే ఆత్మస్వరూపమైనటువంటి వాడు. కాబట్టి మరి దాన్ని ఏమన్నా ఎరుగుతుందా ఈ లోకాలని? ఈ ఆత్మనే కదా మరి దీన్ని ఎరిగేది. మూడు లోకాలు ఉన్నటువంటి విష్ణు విశ్వ తైజస ప్రజ్ఞులను ఎరిగేటువంటిది ఏది ఇక్కడ అంటే అది మహాకారణ శరీరమైనటువంటి పరమాత్మని ఈ మూడింటిని ఎరుగుతాడు. కానీ ఆ బట్టబయలు ఏమైనా ఎరుగుతుందా అంటే ఏమీ ఎరగదు. కాబట్టి ఇక్కడ లోకత్రయము తన లోపల తిరుగాగా జోకా తోడుతా దాని జోలెరుగనిది ఏదో బట్ట బయలదీరా కాదని అంటే వట్టి పలుకిదీరా. జోకతోడుత దాని జోలెరుగనిది ఏదో, జోకతో అంటే సంతోషంగా దాని జోలి ఎరుగనిది ఏదో, జోకతోడుతో అంటే ఆ జోకతోడుతో సంతోషంగా ఆ పిల్లలు అల్లరి చేస్తుంటారు కదా, దేని జోలి ఎరుగది అని అంటే ఆ జోలి అనేటువంటిది ఇక్కడ మాటల ఈ లొల్లులు, ఈ మాటలు అనేటువంటివి ఇప్పుడు క్లాస్లో పిల్లలు ఉంటారు. ఆ పిల్లలు మాటలు మాటలు వాళ్ళు అల్లరి చేస్తుంటే ఆ క్లాస్ టీచర్ సైలెన్స్ అని చెప్పి ఆ ఒక కట్టెతో ఆ డబ్బా బల్లను కొట్టినప్పుడు టేబుల్ని కొట్టినప్పుడు వాళ్ళంతా సైలెంట్ అయిపోతారు కదా. మరి ఆ విధంగా వాళ్ళ జోలి ఎరుగుతుంది కదా, ఎవరు ఎరుగుతుంది అంటే క్లాస్ టీచర్ ఎరుగుతుంది. మరి అట్లా క్లాస్ టీచర్ ఎరిగినట్టు మరి ఇదేమన్నా ఎరుగుతుందా బట్టబయలు అంటే ఎరగదు. కాబట్టి వాడు ఎవడో మనము నిద్రలో పడుకొని ఉన్నాము, మనము నిద్రలో పడుకొని ఉన్నప్పుడు ఎవడో పోలీసు వాళ్ళ భయానికి దొంగతనం చేసినటువంటి వాడు పోలీసులు తరుముతుంటే భయానికి వాడు ఉరుకుతూ ఉరికి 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 వచ్చి మన ఒక చేయిని తొక్కి వాడు పోయినాడు. పోతే మనము అబ్బా ఎవడో తొక్కిపోయినాడు అని చెప్పి వాడిని తిడతాం కదా. మరి ఆ విధంగా ఇక్కడ మరి ఈ భూమి అనేటువంటి దాని మీద ఎందరో మరి మనం వ్యవహారం చేస్తున్నాము కదా, మలమూత్రాలు విసర్జన చేస్తున్నాము, ఇల్లు కట్టుకుంటున్నాము, మన గుడ్డలు పెంచుకుంటున్నాము నీళ్ళతోని, భూమి మీద మరి దుక్కి దున్నుతున్నాము, గడ్డపారలతో పొడుస్తున్నాము, దాన్ని నాగళ్ళతో దున్నుతున్నాము, గుణపనులతో పొడుస్తున్నాము, జేఎస్లు పెట్టి తవ్వుతున్నాము. ఇదంతా దీని జోలి ఏదైనా ఎరుగుతుందా ఈ భూమి అంటే అది ఎరగదు. కాబట్టి మరి అట్లా ఆ భూమి ఈ సకల పదార్థములను ఏ వ్యవహారం చేసిన సకల జీవోపాధులు ఈ భూమి మీద ఉన్నటువంటివి చెట్లు, వృక్షములు, జీవోపాధులు, పశువులు, పక్షాదులు, మలమూత్రములు విసర్జన చేసిన, కొట్టిన, తన్నుకున్న, పోయినా ఈ జోలి ఏమైనా ఎరుగుతుందా ఈ భూమి అంటే అది ఏమి ఎరగదు. మరి ఆ భూమి ఎట్లా ఎరగదు? అందుకొరకు దాన్ని ఏమన్నారంటే భూమా పదార్థము బట్టబయలు అన్నారు. అందుకొరకే సభూమా అన్నారు. కాబట్టి మరి ఇట్లా అది ఎరగనటువంటిది ఏది ఇక్కడ అంటే అది బట్టబయలు. కాబట్టి జోకా తోడుత దాన్ని జోలు ఎరగనిదేదో బట్టబయలు అదిరా, అది బట్టబయలు, దీని జోలి అది ఎరగదు, దాన్ని ఇది ఎరుగుతుంది కానీ దీన్ని అది ఎరగదు అని అన్నప్పుడు ఇక్కడ ఎరిగేది ఏది అంటే ఎరుక.
కాబట్టి ఎరగనిదేది అంటే అది బట్టబయలు. అంటే ఎరిగేది ఒకటి, ఎరగనిది ఒకటి. కాబట్టి ఎరిగేది సర్వాన్ని ఎరిగేది, బట్టబయలుని ఎరిగేది కూడా ఏది ఇక్కడ అంటే ఎరుకనే. మరి ఎరుకన బట్టబయలు ఏమైనా ఎరుగుతుందా అంటే ఎరగదు. ఎందుకు ఎరగదు అంటే దానికి శరీరం లేదు. ఆ శరీరం లేదు కాబట్టి దానికి కళ్ళు లేవు. కళ్ళు లేవు, కళ్ళు చూపు ఉంటే కదా చూసి అది మనసుతో ఊహించేది. అది ఊహించి ఇలా ఉన్నది అని వర్ణించి ఆ వాక్కు ద్వారా చెప్పుదామంటే దానికి చెప్పతరం కానటువంటిది. కాబట్టి అది భూమా పదార్థము. కాబట్టి అది బట్టబయలు ఇట్టిది. ఆ బట్టబయలు జోకాతోడుతో దాని జోలలుగనిది ఏదో అది బట్టబయలు అదిరా అని ఇక్కడ గురుమూర్తి సూచిస్తున్నాడు. కాబట్టి అది ఎరగనిది, ఎరిగేది ఎరక అని తెలుసుకోని ఈ కందార్థములో మనకు 62వ కందార్థములో కృష్ణ ప్రభువుల వారు ఇది వట్టిది అని అంటే నా మాట కూడా సత్యమే, కాబట్టి వట్టి పలికేదిరా అని, వట్టి పలికేదని అనుభోకు. కాబట్టి బట్టబయలు అనేటువంటిదే సత్యమైనటువంటిది, ఎరుక అనేటువంటిదే అసత్యమైనటువంటిది. ఈ ఎరుకనే ఎరిగేది, ఎరగనిది బట్టబయలు అని తెలుసుకో అని చెప్పి ఈ కందార్థము ద్వారా మనకు 62వ కందార్థం ద్వారా తెలియజేస్తున్నాడు భాగవత కృష్ణ ప్రభువులు అని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణ.